హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ గింజల కర్రీ చేసుకుంటున్నాం. ఇది అనప గింజలు, ఇవి ఒక హాఫ్ కేజీ. ఉల్లిగడ్డ ఒకటి, అల్లం పేస్ట్ ఒక స్పూన్, 3 పచ్చిమిర్చి, పసుపు అర టీ స్పూన్, ఇది గరం మసాలా అర టీ స్పూన్ వేస్తాను. ఒక స్పూన్ సాల్ట్ వేస్తాను. ఇప్పుడైతే కుక్కర్లో చేస్తాను చూడండి. ఇప్పుడైతే ఆయిల్ వేస్తాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, వేసేసుకుందాం. ఇవైతే కాస్త వేగాయి. ఇప్పుడైతే ఇవి వేస్తున్నా గింజలు. ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. గరం మసాలా వేసేసుకుందాం హాఫ్ టీ స్పూను. ఇప్పుడైతే కారం వేసేసుకుంటున్నా. 3 స్పూన్ల కారం మాకైతే సరిపోతుంది. ఇప్పుడైతే హాఫ్ టీ స్పూను సాల్ట్ వేస్తా. ఇప్పుడైతే కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుంటున్నా ఇందులో. అలాగే కొత్తిమీర జల్లుకుంటున్నా. ఇప్పుడైతే కుక్కర్ క్యాప్ పెట్టేసుకుందాం. 4 విజిల్ వచ్చే వరకు ఉంచేసుకుందాం. ఇప్పుడైతే కుక్కర్ క్యాప్ పెట్టేశాను. ఇప్పుడైతే రైస్ పెట్టాను. ఇప్పుడైతే 3 విజిల్స్ అయిపోయాయి. ఇవి ఆఫ్ చేసి ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడైతే రైస్ పెట్టాను.
ఇప్పుడైతే ఈ ప్రెషర్ అంతా వెళ్ళింది. ఓపెన్ చేసుకున్నా. ఓపెన్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు చూడండి కర్రీ ఎలా ఉందో. సో కర్రీ అయితే ఇదే. ఇక చూడండి ఎలా ఉడికిందో చూపిస్తాను. చాలా మెత్తగా ఉడికింది. సో మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఇక.